మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ బ్రాంచ్ టూలో కరెస్పాండెంట్ భార్గవి ఆధ్వర్యంలో జాతీయ సైన్స్ డే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ రకాల సైన్స్ ప్రయోగాలతో అబ్బురపరిచారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ట్రైనీ ఎస్పీ పండరి చేతన్ పాల్గొని విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ ప్రయోగాలను వీక్షించి వారిని అభినందించారు. విద్యార్థులలో సృజనాత్మకత, మేధోశక్తి పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. ఎంత నేర్చుకున్నా సైన్స్ ఇంకా నేర్పుతూనే ఉంటుందని, కొత్త కొత్త ఆవిష్కరణలకు మీరే భవిష్యత్తు శాస్త్రవేత్తలు అని అభివర్ణించారు.
It also serves uh, and scientific education and research is very very important.
From sixth class, she secured third.
But you will be feeling कि मुझे कुछ नहीं आता, I don't know anything, I am just a small kid, what is all this? But never be demotivated in your life. You have teachers by your side, you have your parents by your side. Always and always listen to your parents, always listen to your teachers, and keep making efforts. Always try. Failures, you will, you will sometimes feel demotivated, you will feel sometimes you will face failures like experiments. All of you might be doing science experiments. During science experiments, it is not always possible that you will get the desired results. But this doesn't mean that we should stop our efforts. So only thing which I want to tell you now is always make, always keep trying your full efforts towards your goal, and one or the other day you will be able to succeed.
ఈరోజు నేషనల్ సైన్స్ డే సందర్భంగా మా స్కూల్లో సైన్స్ ఎక్స్పో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పిల్లలందరూ కూడా వాళ్ళ స్కిల్స్ను ఉపయోగించి చక్కటి వర్కింగ్ మోడల్స్ని చాలా చక్కగా ఆ, ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి మేము ముఖ్య అతిథిగా మహబూబాబాద్ ఏఎస్పి అయినటువంటి చేతన్ నితిన్ సార్ని ఆహ్వానించడం జరిగింది. సార్ కూడా చక్కగా అందరినీ అందరి ఆ, అందరినీ అభినందించారు. ఆ, పిల్లల్ని అప్రిషియేషన్ చేయడం జరిగింది. ఒక ఎడ్యుకేషనే కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్య.